హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి చామంతి పూల మొక్క. ఇది మా టెర్రస్ గార్డెన్లో నేను పెంచుకునే ఇంకొక రకం చామంతి పూల మొక్క అండి. ఇది కూడా మెరూన్ కలరే. అయితే ఇవి కొంచెం పెద్ద సైజులో పూస్తాయండి పువ్వులు. పువ్వు మొత్తం విచ్చుకున్నాక చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఒక్క పువ్వు మన అరచేతిలో సగం అంత సైజులో వస్తుందండి. కాబట్టి ఇది ఒక రకం ఉంది. ఇంకా ఎల్లో కలర్ చామంతులు ఉన్నాయి. ఇంకొకటి మెజెంటా కలర్ అంటారు కదా, అట్లాంటి కలర్ కూడా ఉంది. ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. అందులో భాగంగా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ నాకు పోయిన ఇయర్ పూసిన పువ్వులండి. ఇవి వచ్చేసి నేను ఇంటికి వెళ్ళినప్పుడు, మా విలేజ్కి వెళ్ళినప్పుడు మొక్క ఎండిపోయిందండి. ఎండిపోతే మళ్ళీ వచ్చినాక ఒక చిన్న బేబీకి ఫీవర్ వస్తే మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అంత జాగ్రత్తగా ఈ మొక్కనైతే నేను మళ్ళీ బ్రతికించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇది మొగ్గ స్టేజ్లోనే ఉండింది. అయితే నెక్స్ట్ ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ మంతుల్లో మనకు చామంతి పూలు అనేది ఎక్కువగా పూస్తూ ఉంటాయి. దానికోసము నేను ఒక చిన్న టిప్పు చెప్తానండి. ఎవరైతే చామంతి పూల మొక్కలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నాయో అవి నాకు తెలిసి అంతా ఇగురు అట్లాంటి దశలో ఉండి ఉంటాయి. వాటిని అంతా పైన పైన ప్రూనింగ్ చేయండి. సాఫ్ట్ ప్రూనింగ్ చేస్తే మొక్క అనేది గుబురుగా తయారవుతుంది. మనకు మంచిగా ఒక ఫ్లవర్ బొకే లాగా పువ్వులు పూస్తాయండి. నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేశాను చూడండి. అయితే ఇప్పుడే వెంటనే మొగ్గలు రాగానే అట్లా ఉంచొద్దు. అంతా ఎక్కడెక్కడైతే మొగ్గలు ఉన్నాయో వాటిని అంతా నీట్గా ప్రూనింగ్ చేసుకుంటే ఇగురు భాగాన్నంతా పక్క నుంచి స్టెమ్స్ వచ్చి మొక్క గుబురుగా తయారవుతుందండి. అప్పుడు మనకు ఎక్కువ మొగ్గలు, ఎక్కువ పువ్వులు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. చామంతి మొక్కలకు మెయిన్గా ప్రూనింగ్ అనేది చాలా అవసరం అండి. అయితే ఇప్పుడు మీరు ప్రూనింగ్ చేసుకొని కొంచెం మంచి fertilizer DAP కానీ ఆవు పేడ కానీ ఏదైనా ఇచ్చినట్లయితే మనకు మంచిగా సెప్టెంబర్ వరకు అయితే మంచిగా అక్టోబర్ ఇట్లా వింటర్ సీజన్ స్టార్ట్ కాగానే మనకైతే పువ్వులు పూస్తూ ఉంటాయి. ఆ విధంగా చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ చామంతి మొక్కలు ఒకటి ఉంటే పక్క నుంచి ఇట్లా మళ్ళీ బ్రాంచెస్ వస్తూ ఉంటాయండి. నేను ఏ విధంగా ప్రాపగేట్ చేసుకున్నాను అనేది వీడియోస్లో నేను పోస్ట్ చేశాను. వీలైనంత ఎక్కువగా మీకున్న మొక్కల నుంచే మళ్ళీ చిన్న చిన్నగా ప్రాపగేట్ చేసుకోండి. తద్వారా ఎక్కువ పువ్వులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక మొక్క బాగుందని అట్లే ఉంచొద్దు. సైడ్ నుంచి మనము కొమ్మలను తర్వాత రూట్స్తోని కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. రూట్స్తోనే చేసుకుంటే ఇంకా 100% సక్సెస్ రేట్ అయితే ఉంటుందండి. ఆ విధంగా మనము ఎక్కువ చామంతి పూల మొక్కలను పెంచుకోవచ్చు. ఒకసారి మనం నర్సరీ నుండి చామంతి మొక్కను తెచ్చినామంటే మళ్ళీ వేరే కలర్ కోసం పోవాలి తప్పితే అదే కలర్ కోసం మళ్ళీ మళ్ళీ అయితే నర్సరీకి పోవద్దండి. అది నా రూలు. అట్లా నేనైతే చాలా మొక్కలను ప్రాపగేట్ చేసుకున్నాను. నేను మళ్ళీ మీకు ఇట్లా వీడియోలో పోస్ట్ చేస్తూనే ఉంటాను ఎన్ని ఎన్ని చామంతి మొక్కలు ప్రాపగేట్ చేసుకున్నాను అనేది. ఇవన్నీ నాకు పోయిన సీజన్లో పూసిన పువ్వులండి. ఇంత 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 బాగా పూసినాయి. ఎన్ని అంటే బుట్టల కొద్దీ flowers వచ్చినాయండి, అంత బాగా పూసినాయి చామంతులు. ఇప్పుడు కూడా అంతే బాగా పూస్తాయి. నేను మళ్ళీ మీకు వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, వాటి రిజల్ట్స్ చూపిస్తూనే ఉంటాను. వాటికి కావాల్సిందల్లా మంచిగా వాటర్ ఉందా లేదా. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్కి ఏం ప్రాబ్లం ఉండదు. ఎక్కువ వాటర్ ఉన్నా కానీ రూట్స్ కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తగినంత వాటర్ ఉందా. మళ్ళీ ఇప్పుడు ఎండ కూడా ఎక్కువ రావడం లేదు. ఎండ వచ్చినప్పుడు కొంచెం ఎండలో కూడా మొక్కలను పెడుతూ ఉండండి. ఆ విధంగా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చామంతి పూల మొక్కలను బాల్కనీస్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. కొంచెం సెమీ షేడ్ ఉంటే సరిపోతుంది. మార్నింగ్ వచ్చే సన్లైట్ ఒక్కటి ఈ చామంతి పూల మొక్కలకు సరిపోతుందండి. ఇంత మాత్రం మనం జాగ్రత్తలు పాటిస్తే చాలు, చాలా ఈజీగా మనం చామంతి మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. అయితే కొంతమంది చాలా స్లోగా చెప్తున్నారని కామెంట్ చేసినారు. అయితే నేను మాట్లాడే విధానమే నాది ఇంతే అండి. మీరు కొంచెం నాది వాయిస్ స్లోగా నిదానంగా అనిపించినట్లయితే మీరు 2x స్పీడ్లో పెట్టుకొని నా వీడియోని అయితే చూడండి. నేను ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను స్పీడ్గా మాట్లాడనీకి, కానీ అది బై బర్త్ అంతే, నేను కొంచెం నిదానంగా మాట్లాడతాను. కాబట్టి 2x స్పీడ్లో ఎవరికైనా ల్యాగ్ అనిపించినా స్లో అనిపించినా 2x స్పీడ్లో పెట్టుకొని నా వీడియోని చూడండి. ఓకే అండి, bye. Thank you all. Have a nice day.